కావలి వైసీపీలో ఎలాంటి విభేదాలు లేవని విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు బాలకృష్ణరాజు, గోపాల్ రెడ్డి, పద్మనాభరెడ్డి పేర్కొన్నారు. సోమవారం కావలిలోని జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, కొంతమంది లేనిపోని ప్రచారాలు చేయడం మంచి సంప్రదాయం కాదని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలిసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి సీఈసీ పదవి ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి ఎప్పుడూ విభేదాలకు దూరంగా ఉంటారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు బాబు, అనిల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున TV5లో ఒక అంశాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఛానల్. మామూలుగా మా నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా, ఏం మాట్లాడినా ఎవరికి కూడా నాయకులకు కానీ ప్రజలతో కానీ కాంట్రవర్సీ లేకుండా ప్రజలకు సేవ చేయడం ముఖ్యమని తన పందాలో తను పోతూ ఉంటారు. కానీ చాలా రోజులు కాంగ్రెస్ పార్టీలో మనుగడ సాగించాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా ముఖ్య అనుచరులుగా చాలా దగ్గరగా ఉన్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మొట్టమొదటిసారిగా ప్రవేశించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల పార్టీ మారి మేము తెలుగుదేశం తరఫున కూడా పోటీ చేయడం జరిగింది. అయితే పోటీ చేసిన మాకు ప్రత్యర్థిగా ఉండే ప్రతాప్ రెడ్డి కానీ ఎవరు పోటీ చేసినా వాళ్ళు ఎదురు పడితే మామూలుగా వాళ్ళు పలకరించుకొని మాట్లాడే చొరవ ఆయనకు ఉంది. కానీ నిన్నటి రోజున ఈయనకి సిఈసి మెంబర్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఒక ముగ్గురికి, రాఘవేంద్ర రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వీళ్ళ ముగ్గురికి సిఈసి మెంబర్గా ప్రకటించడం జరిగింది. తర్వాత వీళ్ళ మనసుల్లో, అధికార పార్టీ మనసుల్లో ఏం కలిగిందో ఏమో కానీ వెంటనే దీన్ని ఏదో ఒక విధంగా దీన్ని చెదరగొట్టాలా అనే ఉద్దేశంతో ఇది అధిష్టానం నుంచి వచ్చింది కానీ ఇక్కడ లోకల్గా జరిగింది కాదు. అప్పటికప్పుడే నిన్నే ప్రతాప్ రెడ్డి ఈయనకి సిఈసి ఇచ్చిన తర్వాత అలిగిపోయినట్టు ఆయన ఏదో రకరకాలుగా ప్రకటించడం జరిగింది. కానీ దీంట్లో ఎవరికి తెలియకుండా సీక్రెట్గా వేసిందేం కాదు ఇది. ప్రతాప్ రెడ్డి గారి ఇష్టానుసారం ప్రతాప్ రెడ్డి గారు కావలి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్న తర్వాత ఆయన్ని కనుక్కొని ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడి ఫలానా వాళ్ళని నెల్లూరు జిల్లాకి కావలిలో సిఈసి మెంబర్గా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రకటిస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. అంతేగాని ఇది కేవలం ఏమి తెలియకుండా ఇన్ఛార్జిగా ఉన్న ప్రతాప్ రెడ్డి తెలియకుండా జరిగింది మాత్రం కాదు. అన్నీ ప్రతాప్ రెడ్డికి తెలుసు. ప్రతాప్ రెడ్డికి మాకు ఎటువంటి మనస్పర్ధలు లేవు. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చెప్పినా నియోజకవర్గంలో మేమందరం కూడా నాయకులం కానీ కార్యకర్తలు కానీ కలిసిపోయేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ మాదిరిగా మనస్పర్ధలు పెట్టి ఏదో వాళ్ళని విడదీయాలనే ఉద్దేశంతో ఇది అధిష్టానం చేసిన ఎత్తుగడ, అంతేగాని మరొకటి కాదు.
పక్కన నాయకుడు గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నారు, ఆ నాయకుడు ఏంటి, ఏంది పరిస్థితి అని తెలుసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఆయన ఒకరు చెప్తే ఈయన టైపు జగన్మోహన్ రెడ్డి కాదు. ఆయన ఏదైనా ఒకటి ఇవ్వాలి అనుకుంటే నలుగురిని మాట్లాడుకొని ప్రతాప్ రెడ్డికి తెలియకుండా విష్ణువర్ధన్ రెడ్డి గారికి పదవి ఇవ్వలేదు. ప్రతాప్ రెడ్డి గారి చెప్పిన తర్వాతనే ఈయనకి పదవి ఇవ్వడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలాంటి పొరపచ్చాలు ఏమి లేవు, అందరం కలిసే ఉన్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని ప్రతి ఒక్కటి మేమందరం తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు కావలి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారే. ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లే మేము అందరం కూడా నడుచుకునేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం.
మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇచ్చిన దానికి జగన్మోహన్ రెడ్డికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ప్రతాప్ రెడ్డికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విష్ణువర్ధన్ రెడ్డి గారు క్యారెక్టర్ ఏందనేది మీరు నువ్వు పనిచేసే ఇదే తెలుగుదేశంలో పనిచేసినప్పుడు చూసుకో. ఎలక్షన్ టైంలో ఎప్పుడు కూడా ఆయన జీవిత చరిత్ర మొత్తం మీద చూసుకోండి, పర్సనల్గా పొరపాటును కూడా మాట్లాడు. ఖచ్చితంగా వ్యవస్థ పరంగానే మాట్లాడతారు, పార్టీ పరంగానే మాట్లాడతారు, పార్టీ విధానాలు మాట్లాడతారు, ఆయన సొంత విధానం కూడా మాట్లాడరు. ఎప్పుడైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేశారు, తెలుగుదేశం విధానాల గురించి మాట్లాడాడు తప్పితే ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడలేదు, వైఎస్ఆర్ గురించి కూడా మాట్లాడలేదు. మేము వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా అట్టే మాట్లాడతారు, వైఎస్ఆర్ పార్టీ విధానాల గురించి మాట్లాడతారు, అంతేగాని వ్యక్తిగత దోషం చేసే అలవాట్లేదు. ప్లస్ ఇంకోటి గట్టిగా చెప్తున్నాను, చాడీలు చెప్పి పదవులు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాడీ వినేవాడు కాదు, చాడీలు చెప్పేవాడు అంతకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కాదు. ఎందుకంటే చాడీలు చెప్తే పదవులు వచ్చే ఆ బ్యాచ్ వేరుగా ఉంది. పోతే ఇంకోటి కంటే వచ్చే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రతాప్ రెడ్డి మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ప్రతాప్ రెడ్డి గారికి అందరూ వైసీపీ వాళ్ళు అందరూ సపోర్ట్ ఉన్నారు. మా నాయకుడు కూడా ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది, ఆయనతో మాట్లాడటం జరిగింది.
ఆయనతో మాట్లాడు.
మళ్ళీ వస్తారు, మాట్లాడతారు, వీళ్ళందరూ కలిసి పనిచేస్తారు. మీరేమి తొందరపడి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది మనం ఆహా ఓహో అనుకోవాల్సిన అవసరం లేదు. ముందు మీ కుంపటి సరి చూసుకుంటే యువతల కుంపటి ఏమి ఇబ్బంది లేదు, యువతల కుంపటి బ్రహ్మాండంగా ఉంది. ప్రతాప్ రెడ్డి గారు కేసు పెడితే జిల్లా జిల్లా మొత్తం గదిలి వచ్చింది, మీలా కాదు, జిల్లా అంతా బ్రహ్మాండంగా ఆయన సపోర్ట్ ఇచ్చారు. మా ఆయన లేకపోయినా కూడా అందరూ మీటింగ్లు పెట్టారు, అన్నీ చేశారు. సో ప్రతాప్ రెడ్డి గారి గురించో లేదా ప్రతాప్ రెడ్డి వెళ్ళిపోతాడనే ఆశ మీకు అవసరం లే. ఈ పార్టీ బలంగా ఉంది, వైసీపీ పార్టీ. విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి కామెంట్ చేసే అర్హత కూడా మీకు లేదు. ఇంకా కావాలంటే ఇప్పుడు రాజకీయాలు మారుతున్నాయి కాబట్టి మీకు ఇంకా నిజంగా ప్రజల్లో ఏదైనా కోరిక ఉండి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటే ఆయన దగ్గర శిష్యరికం చేయొచ్చు. ఇప్పుడుండే నాయకులందరూ చేస్తే రాజకీయాలు మారుతాయి, మంచి మంచి రాజకీయాలు నేర్చుకోవచ్చు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు స్థాయి లేదు, అర్హత లేదు.